Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, D Limitation కి అగెనిస్ట్ గా కేంద్రం పైన మనం తిరుగుబాటు చేయాలని చెప్పేసి స్టాలిన్ గారు పిలుపునిచ్చారు. అంటే దక్షిణాది మొత్తం లీడర్స్ అందరికి కూడా చెప్పడం చూసాం సార్. సో చాలా మంది కూడా మీటింగ్ అటెండ్ అయిపోయారు. కేటీఆర్ గారు, రేవంత్ రెడ్డి గారు, ఇంకా చాలా మంది కర్ణాటక, కేరళ ఈ లీడర్స్ అందరు కూడా. కాకపోతే ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తన స్టాండ్ ఏంటో ఇప్పటి వరకు చెప్పలేదు. ఆయన మీటింగ్ కూడా అటెండ్ అవ్వలేదు. అండ్ తెలుగుదేశం అండ్ జనసేన వీళ్ళు కూటమిలో ఉన్నారు కాబట్టి సహజంగానే వీళ్ళు దూరం పెట్టారని అనుకోవచ్చు. మరి ఏం చెప్తారు, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు స్పందించలేదు, తన స్టాండ్ ఏంటో తెలియజేయలేదు, మీటింగ్ అటెండ్ కాలేదు, ఏం జరిగింది, మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
D Limitation వలన జరిగేటువంటి నష్టాలు వివరిస్తూ ఆయన ప్రధానికి ఒక లేఖ రాసి మమ అనిపించుకున్నాడు.
ఓకే.
ఆ లేఖతో వారు ఏం చేస్తారో, ఆ లేఖ వారు చూస్తారా, చూసి అయ్యో జగన్ రాశాడు అని చెప్పి కంగారు పడి ఏమన్నా నిర్ణయాలు మార్చేసుకుంటారా, లేకపోతే బుట్ల దాఖలు చేస్తారా అనేది వారి దయ, ప్రధాని దయ. అయితే ఈయన మాత్రం పబ్లిక్ డొమైన్లో ఒక లెటర్ రాశాను కదా అనేది ఒకటి. రెండోది, సుబ్బారెడ్డి గారి చేతికి ఆ ఉత్తరం ఇచ్చి దీన్ని డిఎంకేకి చేర్చండి అని చెప్పాడు ఆయన. సరే, వారు చేర్చుంటారు. అలా మీటింగ్కి సీరియస్గా ఆయన హాజరు కాకపోయినప్పటికీ దాంతో తన సంఘీభావం ఉన్నట్టుగా ఒక సిగ్నల్ అయితే ఇచ్చాడు. సీరియస్ పార్టిసిపేషన్ మాత్రం లేదు. వాంటెడ్గానే ఆయన ఆ జాగ్రత్తలు తీసుకున్నాడు.
ఓకే.
ఎందుకు జాగ్రత్తలు తీసుకున్నాడు అంటే తన్ని తాను కాపాడుకోవడం అనే ప్రోగ్రాంలో భాగంగా ఈయన కేర్ తీసుకుంటాడు అని ముందే అనుకున్నదే. సో అంటే ఏపీ నుంచి ఏ ఒక్కరూ అక్కడ హాజరు కారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పార్టీలు టోటల్గా బీజేపీ కాంపౌండ్లో ఉన్నాయి. కమలానికి సాగిలపడ్డటువంటి తెలుగు పౌరుషం అని చెప్పుకోవాలి ఒక రకంగా. ఒకప్పుడు ఢిల్లీ నడివీధుల్లో తెలుగువాడి ఆత్మగౌరవం తెగనమ్ముతున్నారు అని మాట్లాడినటువంటి పార్టీ, ఆ పార్టీ అధినాయకుడు ఆయన అడ్డబొట్టు పెట్టుకొని చాలా కాన్షియస్గా కేంద్ర ప్రభుత్వం మీద సీరియస్ పోరాటం చేస్తూ ఒక ఫెడరల్ ఫ్రంట్ ఏర్పడాలి ఈ దేశంలో అని చెప్పేసి ఒక ఉద్యమం చేసినటువంటి పార్టీ టోటల్గా బీజేపీ కాంపౌండ్లో చేరిపోయింది. ఇక రెండో పార్టీ జనసేన, దాని ఆవిర్భావమే అక్కడ జరిగింది. దానికి తెల్లారలేస్తే ఫీడింగ్ అంతా వారే. అది ఆలోచనాపరమైనటువంటి ప్రేరణ వాళ్ళే అన్నీ కూడా, అంటే రూట్ మ్యాప్ అక్కడి నుంచే వస్తుంది. ఆయన వారి రూట్ మ్యాప్లో నడిచేటువంటి పార్టీ అది. ఈ రూట్ మ్యాప్ అనే పదం పవన్ కళ్యాణ్ గారికి చాలా ఇష్టమైనటువంటి పదం. దాన్ని పక్కన పెట్టేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అనివార్యంగా వాళ్ళతో ట్రావెల్ అవుతున్నాడు. ఆయన బ్యాక్ డోర్ సిద్ధాంతం ప్రకారం వెనకాలండి వాళ్ళతో ట్రావెల్ అవుతున్నాడు. అదే పద్ధతిలో ఆయన ఎలా వ్యవహరించాలో అలాగే వ్యవహరించాడు. అంటే ఓపెన్గా తన్ని తాను అక్కడికి వచ్చి మాట్లాడేటువంటి పరిస్థితుల్లో ఆయన లేడు.
ఓకే.
అది ఈరోజు ఓపెన్ చేశారు ఒకసారి. అంటే టోటల్గా ఆంధ్రప్రదేశ్ బీజేపీ కాంపౌండ్లో ఉంది అని వీళ్ళందరూ కలిసి ఒక క్లారిటీ ఇచ్చేశారు ప్రపంచానికి. సో ఆంధ్రప్రదేశ్ అనేది హోప్లెస్ ప్రోగ్రాంలో ఉంది, హోప్లెస్ పొజిషన్లో ఉంది, అది కండిషన్. పోతే మిగిలిన ప్రాంతాల వాళ్ళు వచ్చారు, అదంతా వాళ్ళు మాట్లాడే పద్ధతిలో వాళ్ళు మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ నుంచి తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి గారు హాజరయ్యారు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి. ఆయన కాంగ్రెస్ విధాన ప్రకటన చేశాడు అక్కడ. ఆయనతో పాటు కర్ణాటక డిప్యూటీ సీఎం గారు వచ్చారు. వారు కూడా దాదాపు వీరి అభిప్రాయాలని వారు వ్యక్తం చేశారు అక్కడ. అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు అయితే చేతులు దులుపుకున్నాడు. చేతులు దులుపుకున్నట్టుగానే చూడాలి దాన్ని. మమ అనిపించాడు అంతే. ఒక లెటర్ అక్కడికి కాపీ టు స్టాలిన్ అన్నాడు ఆయన. నిజానికి ఈ ప్రోగ్రాం ఇంకొంచెం అగ్రెసివ్గా మొదలుపెట్టి సౌత్ అనేది ఖచ్చితంగా నార్త్తో ట్రావెల్ అయ్యేటువంటి కండిషన్ లేదు అన్ని విధాలుగా. ఇప్పుడు డీలిమిటేషన్ ద్వారా ఎలాగూ వీళ్ళ నిర్ణయాలకు అక్కడ ప్రాతినిధ్యం ఉండదు, వీళ్ళది అరణ్య ఘోషే అవుతుంది అక్కడ పార్లమెంట్లో. అరణ్య ఘోష కాకుండా ఉండటానికి ఏం చేయాలో దానికి సంబంధించినటువంటి ప్రోగ్రాం డిజైన్ చేసిన వాళ్ళు అంగీకరించే మూడ్లో లేరు. ఒకవైపు జనాభా నియంత్రణ అనేది అక్కడ సక్రమంగా జరక్క పెరిగిపోయిన జనాభా తాలూకా భారం సౌత్ మీదే పడుతోంది. వాళ్ళ పిల్లల్ని వీళ్ళే సాకాలి, వీళ్ళ జీవితాలకు అక్కడ భరోసా లేదు. ఇది ఎలా అంగీకరించాలి? రెండు విధాలుగా దక్షిణమే నష్టం, దక్షిణానికే నష్టం జరుగుతోంది ఈ విధానాల వల్ల.
ఓకే.
అక్కడ ఈ పెరిగిన జనాభా వలన వాళ్ళు నియోజకవర్గాలు విభజించేసుకోగలుగుతున్నారు, సీట్లు పెంచుకోగలుగుతున్నారు. ఆ పని అయిపోతుంది వాళ్ళకి ప్రయోజనం. ఆ పుట్టినటువంటి బ్యాచ్ అంతా పెరిగిన పిల్లలందరూ వచ్చేసి ఇక్కడ బతికేస్తున్నారు, వీళ్ళ మీద పడి, దక్షిణ భారతదేశం మీద పడి బతుకుతున్నారు. భారతీయులు అనే పద్ధతిలో దోపిడీ చేసేస్తున్నారు. కాబట్టి రెండు విధాల నష్టం. ఇక్కడ రాజకీయ ప్రాతినిధ్యం ఉండదు, వీళ్ళ కోరికలు వీళ్ళ ఆకాంక్షలు అక్కడ చట్టసభల్లో ఆమోదం పొందవు, పొందే అవకాశం లేదు, వీళ్ళకి ఆ బలం లేదు అక్కడ. రెండోది వీళ్ళందరినీ పోషించాల్సిన బాధ్యత వీళ్ళది. ఇలా ఇంత అన్యాయం జరుగుతున్నటువంటి సందర్భంలో ఇప్పుడు ఈ డీలిమిటేషన్తో మొదలైనప్పటికీ కాన్షియస్గా దక్షిణ భారతదేశం విడిపోవడం మంచిది అనే ఉద్దేశంతో ఒక వేర్పాటు ఉద్యమమే కావచ్చు, ఒక వేర్పాటు ఉద్యమానికి అంకురార్పణ జరగాల్సిన అవసరం ఉంది. అది డిఎంకే నాయకత్వంలో చెన్నై వేదికగా ప్రారంభమైతే బాగుంటుంది. అప్పుడైనా పోనీ జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు కళ్ళు తెరుస్తాడేమో చూడాలి. అప్పటి వరకు అయితే